సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పట్టణ పేదల సొంత ఇంటి కల సాకారం అయితే జరుగుతుందన్నమాట. 88 పట్టణ స్థానిక సంస్థలో 2,62,000 ఇల్లు అయితే నిర్మాణం అయితే జరిగిందనమాట. జనవరి ఫిబ్రవరి నెలలో 61,684 యూనిట్ల పంపిణీకి ముహూర్తం అయితే నిర్ణయించారు. గత టీడీపీ ప్రభుత్వం నిరుపేదలపై అధిక ధరలను మోపడం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తొలగించడం, 1,43,600 మంది పేదలకు ఉచితంగా ఇల్లు పంపిణీ చేయడం, మరో 1,18,618 మంది తక్కువ ఆదాయ వర్గాల వారికి సగం ధరకే ఇల్లును అయితే అందించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే షెడ్యూల్ కూడా అయితే వచ్చేసింది అనమాట. దీనికి సంబంధించి తాజా షెడ్యూల్ అయితే 4న జనవరి 4 అనకాపల్లి జిల్లాలో సత్యనారాయణపురంలో అయితే ఇస్తున్నారన్నమాట 2,744 ఇల్లు. 6న గుంటూరు జిల్లా అడవి తక్కలపాడులో అయితే 4,192 ఇల్లు ఇస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే వెంగళాయపాలెంలో 1,888 ఇల్లు జనవరి 2వ వారంలో మచిలీపట్నంలో ఇస్తున్నారు. పెద్దాపురంలోని మూడో వారం జనవరి 3వ వారంలో నెల్లూరు మున్సిపాలిటీలో ఇవ్వడం జరుగుతుంది. వెంకటగిరి మున్సిపాలిటీలోని మదనపల్లి మున్సిపాలిటీలో, చిత్తూరు మున్సిపాలిటీలు ఇస్తున్నారు. 4వ వారంలో విజయనగరం జిల్లా సారిపల్లిలో, సోనియానగర్లో, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో, అదేవిధంగా విశాఖ జిల్లా దబ్బందలో, పార్వతీపురం మన్యం జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో, పలాసలో రెండో దశలో 6,500 ఇళ్లను కూడా పంపిణీ చేస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో, పాలకొల్లులో, తాడేపల్లిగూడెంలో, కడపలో, విశాఖపట్నంలో ఫిబ్రవరి మొదటి వారంలో పార్వతీపురం మున్సిపాలిటీలో ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే ఇది టిడ్కో ఇళ్ళకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.